ఏజెన్సీలో వర్షాకాలం ప్రయాణం చేయాలంటే డిప్పలు కట్టాల్సిందే. సర్పంచ్కు తప్పని డిప్పలతో ప్రయాణం. వర్షాకాలం ప్రయాణం చేయాలంటే నడుముకు డిప్పలు కట్టాల్సిందే అంటే ఆశ్చర్యపోతున్నారా? అవునండి, తప్పక డిప్పలు కట్టాల్సిందే. డిప్పలంటే ఏమిటో అనుకుంటున్నారా? ఏజెన్సీలో అనపకాయలు ముదిరినా వాటిని ఎండబెట్టి దాచుకుంటారు. వాటికి తాడు కట్టి నడుముకు కట్టి గడ్డలు దాటటం, ఈదటం చేయడం ఈ ప్రాంతీయులకు ఆనవాయితీగా మారింది. పూర్వకాలం ఏజెన్సీలో యువకులు ఈత నేర్చాలంటే ఈ డిప్పలు కట్టుకుని ఈత నేర్చుకునేవారు. అయితే మన్యంలో అనేక గ్రామాలకు రహదారి సౌకర్యం లేకపోవడంతో ఉన్న రహదారుల మధ్య వాగులు వంకలు ప్రవహిస్తుంటే వాటిని దాటాలంటే ప్రాణాలతో చెలగాటమాడినట్లే. అత్యవసర పరిస్థితుల్లో నడుముకు డిప్పలు కట్టి ఈదుకుంటూ ఆవలి వైపుకు చేరుకుంటారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలంలోని జామ్గూడ పంచాయతీ సర్పంచ్ శుక్రవారం అత్యవసర పరిస్థితుల్లో గ్రామం దాటవలసి వచ్చింది.
ఓకే. అలా గడ్డ ఉంటాయి కదా.